మా నాయకుడిని విమర్శించాడు.
ఇక్కడ నేను ఒక పాయింట్ అడుగుతాను కాకుమాను గారు. ఇప్పుడు మరి చిరంజీవి గారికి సంబంధించినటువంటి అభిమాన సంఘాల నాయకులు కంప్లైంట్ చేయాలనే ఒక అడుగు ముందుకేశారు, ఆయన వారించారు, ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో అవమానించాడని చెప్పేసి మీరు అందరూ అంటా ఉన్నారు కదా ఒక 5-6 రోజుల నుంచి. మరి ఎందుకు Balakrishna గారి మీద ఫిర్యాదు చేయాలని వైసీపీ ఎందుకు ప్రయత్నించలేదు? అంటే వైసీపీ నాయకత్వం జగన్ గారితో లేదా? ఎవరు కూడా ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా ఒకరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, కంప్లైంట్ చేయబోయాము, మా కంప్లైంట్ తీసుకోలేదని ఎవరు మాట్లాడలేదు కదా మరి.
ఇప్పుడు కంప్లైంట్ ఇయ్యమండి, ఎప్పుడు తాట తీయాలో అప్పుడు తాట తీస్తాం. ఇప్పుడేం వదిలిపెట్టాం అనుకోవద్దు. ఇప్పుడు బ్లూ బుక్ లో దీనికి సంబంధించి డిజిటల్ బుక్ లో ఆల్రెడీ ఎంటర్ అయిపోయినాడు ఆయన. ఆయనేమి ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చినందువల్ల వీళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, వీళ్ళు ఏమైనా రిజిస్టర్ చేస్తారా, వీళ్ళు ఏమైనా అరెస్టులు చేస్తారా, వీళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఏమీ ఉండవు. మాకు తెలుసు ఇప్పుడు ఏం జరగబోతుందో మాకు తెలుసు. దానివల్ల ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుసైగ చేస్తే ఏది చేయడానికి సిద్ధంగా ఉన్నా మాలాంటి కార్యకర్తలు నాయకులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడేదో కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఏదో యాక్షన్ తీసుకుంటారని మేమేం ఆశించటం లేదు, మేము ఆలోచన చేయడలా. ఖచ్చితంగా తగిన సమయంలో తగిన చర్య ఉంటది. ఖచ్చితంగా ఏదైతే ఈయన మాట్లాడాడో దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది, దాని మీద చర్యలు ఉంటాయి. ఇప్పటికి కూడా ఆయన మేము అదే కోరాము, మాట్లాడినటువంటి మాటకి క్షమాపణ చెప్పమని మేము అడిగాము, ఆయన చెప్పలేదు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ యాక్షన్ ఇంకా ఆయన చూస్తాడు, ప్రాక్టికల్ గా చూస్తాడు. కాబట్టి మేము ఒక్కటే చెప్పదలుచుకున్న బ్రహ్మనాయుడు గారు, మేము రాజకీయ ప్రయోజనాల కొరకు మేము ఇది వాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూటమి చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, అక్రమ కేసులు కానీ, దోపిడీలు కానీ, లేదా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా వాళ్ళల్లో వాళ్లే తన్నుకోవటం, వాళ్ళల్లో వాళ్లే అసెంబ్లీలో పోట్లాడుకోవటం, వాళ్ళని వాళ్ళే విమర్శ చేసుకోవడం, వాళ్ళు వాళ్ళే రాజీలు పడటం, వాళ్ళు వాళ్ళే సమర్థించుకున్న పరిస్థితులు చూస్తున్నాం. నిన్నటి చూశారు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మరి Pawan Kalyan గారి ఇంటికి వెళ్ళి ఎలాగుందంటే వాత పెట్టి వెన్నపూస పూసినట్టు చేయాల్సిందంతా మాట్లాడాల్సినట్టు మాటలన్నీ సాక్షాత్తు అసెంబ్లీలోనే ఎన్ని మాట్లాడాలో అని మాట్లాడారు. మళ్ళీ ఆయన ఒకసారి ఇంటికి పోయి Pawan Kalyan గారితో కూర్చోగానే చల్లబడిపోయింది వ్యవహారం. కాబట్టి ఆయన అన్ననన్నా విమర్శ ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు లేదా ఆ రోజు తల్లినన్నా మాట్లాడలేదు, తమ్ముడినన్నా మాట్లాడలేదు, అన్ననన్నా మాట్లాడి, ఎవరినన్నా కుటుంబ సభ్యులన్నా ఆయన మాట్లాడేటువంటి ప్రశ్న లేదు. కేవలం ఆయన పదవిని ఆయన కాపాడుకోవడంలోనే ఉన్నారు తప్పితే రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కానీ లేదా కుటుంబం సంబంధించినటువంటి ప్రయోజనాలు కానీ ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో ఆయన లేడు అనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది.
సరే సరే పక్కన పెడితే ఇప్పుడు డిజిటల్ బుక్లో మీరు ఎవరి పేరు రాశారు? ఇందాక అన్నారు కదా డిజిటల్ బుక్లో ఆల్రెడీ పేరు ఎంటర్ అయింది, సమయం వచ్చినప్పుడు ఎప్పుడు తాట తీయాలి అప్పుడు తీస్తామని. ఎవరి పేరు రాశారు సార్ మీరు డిజిటల్ బుక్లో?
ఖచ్చితంగా Balakrishna పేరే రాస్తాం.
అవునా?
ఇందులో సందేహం ఏం లేదు, మీరు మళ్ళీ సందేహపడాల్సిన అవసరం లేదు. ఆయన పేరే రాస్తాం, ఆయన మీద చర్యలు ఉంటాయి. ఆయన మాటలు ఆయన ఉపసంహరించుకోవాలి ఇప్పటికైనా.
ఓకే,
లేని పక్షంలో ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఎప్పుడు రోజులు ఒకరాకుండా బ్రహ్మనాయుడు గారు చీకటి పడుతుంది, తెల్లవారుతా ఉంటుంది.
అంటే చర్యలు ఉంటాయండి అంటే ఏం చేస్తారు Balakrishna గారిని?
ఏం చేస్తామో చట్ట ప్రకారం ఆ రోజు ఏం చేయాలో అది చేస్తాము, మీరు చూస్తారు అంతే. ఇప్పుడు ఈ రోజు ఏదో ఇళ్ళ కానీ పండగ కాదు, అధికారంలో ఉన్నామని చెప్పేసి నోళ్లు పారేసుకొని ఏది పడితే అది మాట్లాడితే సరిపోదు కదండి.
అంటే మీరు చేయాలంటే మీకు అధికారం రావాలి కదా సార్.
సాక్షాత్ అసెంబ్లీ దేవాలయంలో అంటే అసెంబ్లీని భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి Balakrishna. అసలు అది నాకు ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది. ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టినటువంటి, ఢిల్లీలో మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తికి మరి ఆయన చెడబుట్టినట్టుగా కనపడుతుంది Balakrishna ఎన్టీఆర్. ఆశ్చర్యం కలిగిస్తా ఉంది. ఆయన ఎంత హుందాగా ఉండేవాడు, మన గౌరవాన్ని ఏ విధంగా కాపాడేవాడు. రాజకీయంగా విమర్శలు ఉండేవి, ఆయన విమర్శ చేయలేదా? చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు కదా. గాడిద కన్నా ఘోరం, గొడ్డు కన్నా హీనం అని చంద్రబాబు నాయుడు గారు అన్నాడు ఆయన పార్టీ నుంచి ఆయన తొలగించినప్పుడు. ఇక ఇలాంటి విమర్శలు ఉంటాయి. అవి మామూలు రాజకీయం ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనగా ఆయన మాట్లాడటం జరిగింది.
Okay okay
కానీ ఈ మాటలు ఏంటండి, అసెంబ్లీ గౌరవాన్ని కించపరిచే విధంగా, అసెంబ్లీ స్థాయిని దిగజార్చే విధంగా ఆయన మాట్లాడినటువంటి తీరుని ఎవరు కూడా మరి ఒప్పుకోవట్లా. ఇటు చిరంజీవి అభిమానులు కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ ఎవరు కూడా దాన్ని ఆహ్వానించట్లా. ఆయన మరి ఆయన ఏం ఆలోచన చేస్తున్నాడో అర్థం కాదు. ఎప్పుడు ఎక్కడ పడితే ఏది నోటికి వస్తే అది మాట్లాడితే మనిషికి ఒక హద్దు పద్దు ఉండాలి కదండి ఎవరికైనా సరే. కనీసం మరి ఇంగిత జ్ఞానంతో ఆలోచన చేసి సినిమా షూటింగ్లో లాగానే మనము అసెంబ్లీలో కూడా ఉండాలంటే అవ్వదు కదా. రాజకీయాలు వేరు, సినిమాలు వేరు.
ఓకే right
కాబట్టి దాన్ని హుందాతనంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి అనుగుణంగా ఆయన పోవటం లేదు అనేటువంటిది మా అభిప్రాయం.
రైట్. మనతోటి గాదే వెంకటేశ్వర గారు ఉన్నారు, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, సీనియర్ అడ్వకేట్. గాదే గారు గుడ్ ఈవినింగ్ అండి.
Yeah, good evening.
చూశారుగా నిన్న బ్లడ్ బ్యాంకులో చిరంజీవి గారి అభిమానులు కొంతమంది మీట్ అవ్వటం, జూబ్లీహిల్స్ హోటల్లో మీట్ అవ్వటం, కేసు పెట్టాలని నిర్ణయించుకోవటం, ఫిర్యాదు చేయాలని అది తెలిసి చిరంజీవి గారు ఆపటం, అంటే ఏంటి గాదే గారు ఏం జరుగుతుంది?
Yeah Brahmanaidu గారు, ముందు మీకు వల్లనే పెద్దలు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి, రాజశేఖర్ గారికి, జర్నలిస్ట్ వెంకటేశ్వర గారికి అందరికి కూడా శుభ సాయంత్రం. ఏమి దొరుకుతుంది? మీరు ప్రొలాంగ్ చేసిన కొందుకి ఎట్లా రోజుకు ఒక డిబేట్ పెట్టితే వెళ్తా ఉంటుంది, అంతకు మించి ఏముండదు.
అంటే నిన్న కంప్లైంట్ ఇవ్వడానికి అంతమంది గ్యాదర్ అయ్యి ఇంకొకసారి చిరంజీవి గారి గురించి ఎవరన్నా మాట్లాడితే సహించమని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళందరూ కూడా మాట్లాడారు కాబట్టి మనం చర్చ పెట్టాల్సి వచ్చింది. లేకపోతే అసలు